హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఇదైతే దసరా డే త్రీ వ్లాగ్ అనమాట. సో ఫస్ట్ అయితే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. సో మొన్న కట్టు పొంగలికి నిన్న పులిహోర చేశాను కాబట్టి ఈరోజు అయితే రవ్వ కేసరి చేస్తున్నానండి. ఇంకా ప్రసాదాలు అయితే నాకు ఏ రోజు ఏది కుదిరితే అది చేస్తూ ఉంటానండి. జనరల్గా విజయవాడ అమ్మవారికి పెట్టే ప్రసాదాల వరుస అయితే ఒకలా ఉంటుంది, జనరల్గా ఇటువైపు చేసే ప్రసాదాల వరుస అంతా ఒకలా ఉంటుంది. సో ప్రసాదాలు ఏవైనా తొమ్మిది రోజులు తొమ్మిది రకాలు పెడతాం కాబట్టి నేను నాకు కుదిరినంత మట్టుకు ఏ రోజు ఏ ప్రసాదం చేయడానికి కుదురుతుందో ఆ ప్రసాదం చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే రవ్వ కేసరి చేస్తున్నానండి. సో బెల్లంతోని ఫస్ట్ అయితే కొంచెం నేతిలోని జీడిపప్పు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బొంబాయి రవ్వ వేసేసుకున్నాను ఒక కప్ వరకు. సో క్వాంటిటీస్ అన్నీ ఎక్కువ ఎక్కువ ఏమీ చేయట్లేదండి, ఎందుకంటే మళ్ళీ అలా ఉండిపోతుంది, వేస్ట్ అవుతుందని చెప్పి ఎక్కువ క్వాంటిటీస్ అయితే చేయట్లేదు. ఇంట్లో అయితే తినేవాళ్ళు కూడా తక్కువే కాబట్టి లిమిటెడ్గా చేస్తాను అనమాట. ప్రసాదం మాత్రం ఒక కప్పు తీసుకున్నాను సూజీ రవ్వ. రవ్వ కొంచెం వేయించుకుంటేనే బాగుంటుందండి రవ్వ కేసరికి టేస్ట్ అయితే. ఇంకా పక్కనే ఇంకో గిన్నెలోని ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదండి, ఒక కప్పుకి అయితే రెండు కప్పులున్నర వాటర్ తీసుకుంటున్నాను. జనరల్గా అయితే ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ యాడ్ చేస్తాము, కాకపోతే కొంచెం గట్టిపడిపోతుంది అనమాట కేసరి. సో కొంచెం బాగుండాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేస్తే బాగుంటుంది అనమాట. దాంట్లోనే ఒక కప్పు వరకు రవ్వ తీసుకున్నాను కదా, ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేశాను. అదైతే సరిపోతుంది స్వీట్నెస్కి. చూసారా బెల్లంలోంచి డస్ట్ వస్తుంది కదా, మనం డైరెక్ట్గా వేసేస్తే ఈ డస్ట్ అంతా సపరేట్ చేయడం కొంచెం కష్టము. అందుకని చెప్పి నేను వాటర్లో ఫస్ట్ బెల్లాన్ని మెల్ట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఒక టెన్ మినిట్స్లో బెల్లం అంతా కరిగిపోతుందండి. తర్వాత ఇలా స్ట్రైనర్ పెట్టేసుకొని ఆ రవ్వలోకి ఈ బెల్లం నీళ్ళని యాడ్ చేసేసుకోవడమే. బెల్లం బాగానే ఉంది నీట్గా అనుకుంటే మీరు డైరెక్ట్గా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం డస్ట్ ఉందని చెప్పి ఇలా యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఉండలు కట్టేస్తుంది కదా, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి గరిటతో. అయితే మనకి రవ్వ ఉడికేంత వరకు కలుపుతూ ఉంటేనే ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. రవ్వ కేసరి చేసేటప్పుడు చన్నీళ్ళు వేసే కంటే కొంచెం వేడి నీళ్ళు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రై చేసిన తర్వాత. సో నార్మల్గా పంచదారతో చేసిన ఇదే ప్రాసెస్లో చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మనం వేడి నీళ్ళు వేయడం వల్ల ఉండలు కూడా త్వరగా కట్టదండి. అదే చన్నీళ్ళు వేస్తే కొంచెం ఉండగట్టే ఛాన్స్ ఉంటుంది. ఇంకా తర్వాత ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేశాను మళ్ళీను. స్టార్టింగ్లో ఒక స్పూను నెయ్యితోనే నేను జీడిపప్పు ఇంకా రవ్వ ఫ్రై చేసుకున్నాను. మనకి స్వీట్లో ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటుందండి. సో నెయ్యి ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకొక రెండు స్పూన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మనం స్వీట్ రెసిపీస్కి ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే నేను బెల్లం మెల్ట్ చేసుకున్నప్పుడే అక్కడే ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలాచీ కొంచెం బరగ్గా దంచుకున్నాను అనమాట. సో అందుకని దాంట్లో కూడా కొంచెం డస్ట్ అది ఉంటుందని చెప్పి ఎలాగో బెల్లం వాటర్ని స్ట్రెయిన్ చేస్తాం కదని చెప్పి దాంట్లోనే వేసేసుకున్నాను.
మీరు పౌడర్లా చేసుకుంటే మనం డైరెక్ట్గా ఈ కేసరిలో కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ కేసరి అయితే దగ్గర పడిపోయింది, ఉడికిపోయింది అనమాట రవ్వ అయితే. ఇంక ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, ఆ జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది మనకి. ఇంకా ఈ దసరా నవరాత్రుల్లో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి ఏ కనకధార స్తోత్రమైనా అష్టోత్తరాలైనా చదువుకుంటే చాలా మంచిది. సో నాకు కుదరట్లేదు, నేనైతే ఫోన్లో వింటున్నాను అనమాట. నా దగ్గర బుక్స్ కూడా లేవు. సో బుక్స్ ఉన్న వాళ్ళైతే చక్కగా కూర్చొని చదువుకోవచ్చు. టైం ఉన్న వాళ్ళు సాయంత్రం టైంలో అయినా చదువుకోవచ్చు. ఏం పెడదాం
కాలు కాలుకి పసుపు రాసి తెలుసా? చూసా కదా, కాలుకి పసుపు రాసిన ఒక్క పొడి మిచ్చేరాలు ఏమి ఒక్క పొడి ఇచ్చారు కదా, ఆ దేవుడికి ఒక్క పొడి ఇద్దామా?
ఏం పెడదాం? పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయ్యింది. ఇంకా థర్డ్ డే పూజ కూడా చేసేసుకున్నాను నేను. ఇంకా పిల్లలకి హాలిడే కాబట్టి స్లోగా చేసుకోవచ్చు.
ఒక్క పొడి ఒక్క పొడి తెస్తాను ఆ దేవుడు.
ఇప్పుడే లేచింది ఆద్య అయితే. ఇంకా పూజ కూడా చేసేసుకున్నానండి. ఇంక ఇల్లంతా ధూపం అయితే వేసేస్తున్నాను. ఇంకా ప్రసాదం చేశాను కదా, సో వీడియోలో చూపించాను అనమాట, షార్ట్ వీడియో కోసం తిప్పలు. యాక్చువల్గా ఈ గరిటలోంచి వేస్తే బాగుంటుంది కదా షేప్ అని చెప్పి ఈ గుంట గరిటె తీసుకున్నాను చిన్నది. కాకపోతే దానికి స్టిక్ అయిపోయి రావట్లేదు అనమాట. నెయ్యి వేసాను కానీ నెయ్యి సరిపోలేదు, మళ్ళీ నెయ్యి వేసి ఇలా పెట్టాను అనమాట. ఫైనల్గా వచ్చేయి. ఇంకా పిల్లలైతే ఇది ఏదో కొత్త స్వీట్ అనుకుంటున్నారు ఇలా రౌండ్గా ఉంటుంది చూసి. ఎందుకంటే నేను జనరల్గా రవ్వ కేసరి చేస్తూ ఉంటాను కానీ నార్మల్గా చూసేదానికి ఇలా చూసేదానికి కొంచెం ఏదో కొత్త రకంగా అనిపించింది వాళ్ళకి. సో తిన్నారు బాగానే. ఇంకా మొన్న చెప్పాను కదా సగ్గుబియ్యం జావ అప్పుడప్పుడు తాగుతామని చెప్పి, సో పిల్లల కోసం అని చెప్పి ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా హాలిడేస్, అందుకని అత్తయ్య ఈ సగ్గుబియ్యం జావ అయితే కాసారనమాట. ఇంక ఈవినింగ్ టైమ్స్లో పిల్లలైతే ప్రసాదం తెచ్చుకుంటున్నారు గుడి దగ్గరికి వెళ్ళి.
Little cat and fiddle, go jumped over the moon. Little dog love C six four.
ఇంకా సాయంత్రం పడుకునేటప్పుడు అయితే మా చిట్టి తల్లి ఏదో ఒక పాటలు పాడుతూనే ఉంటుంది డైలీ. ఇంకా నెక్స్ట్ డేకి అయితే ప్రసాదం కోసం అయితే ఇక్కడ పప్పు అయితే నానబెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా పొద్దున్నే నానబెడితే నానదు ఈ పొట్టుపప్పు అయితే, అందుకని నైటే నానబెట్టేస్తున్నాను. సో పొద్దున్నే ప్రసాదం చేయాలి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే కడిగేసుకొని తర్వాత నానబెడతానమాట. సో కొంచెం డస్ట్ అది ఉంటే పోతుంది, ఎలాగో బోల్డన్ని కెమికల్స్ కొడతారు కదా, సో ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టుకుంటే బెటర్. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.